దేవునామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క పరిశుద్ధ వాక్యం చూసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఒకటవ వచనం. సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడు, ఆతిథ్యము చేయ మరొకటి దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. ఇది మనం ఈరోజు ధ్యానిస్తున్న వాక్యం. చూడండి, రష్యా దేశం అందలి రష్యా దేశంలో ఒక పండ్ల తోటలో ఒక వ్యక్తి పనిచేస్తూ ఉన్నాడు అనమాట. ఆయన గురించి ఎవ్వరికీ తెలియదు. ఒకానొక దినమున ఒక బాలుడు ఆ తోట వెనకాల ఆ తోట వెనకాల నుండి వచ్చి కొన్ని మరి పండ్లను అంటే దొంగతనముగా కోసుకొని జేబులో వేసుకుంటున్నాడు అనమాట. అప్పుడు ఆ తోట యజమాని ఆ తోట యజమానుడు ఆ పిల్లోడు ఏం చేసిండంటే కొన్ని దొంగతనంగా పండ్లు కోసుకొని మరి పారిపోతున్నాడు అనమాట. ఈ యజమానుడు ఏం చేసిండు, ఆ వ్యక్తి ఆ పిల్లవాడిని పట్టుకొని చూసి పట్టుకొని తీసుకొని వచ్చిండు అనమాట. అయితే తను ఏం చేసిండంటే ఆ బాబు గడగడ గడగడ భయపడిపోతుండు. ఎందుకంటే నన్ను ఏమైనా శిక్షిస్తాడేమో, నన్ను ఏమైనా దెబ్బలు కొడతాడో ఏమో, నన్ను ఏం చేస్తాడో ఏమో అని చెప్పేసి ఎంతగానో ఆ బాలుడు భయపడతా ఉంటాడు అనమాట. అయితే తను ఏం చేసిండంటే, బాబు నిన్నేమి నేను అనను, నువ్వు భయ నువ్వేమి కంగారు పడబాకు, నువ్వేం భయపడబాకు కానీ అని చెప్పేసి ఇంకా మరికొన్ని పండ్లు ఆ బాబు ఆ పిల్లోడి జేబులో కాసినేసి చేతికి కొన్ని పండ్లను కూడా ఇచ్చిండు అనమాట. అవి తీసుకొని ఇక నువ్వు వెళ్ళు. వెళ్ళేటప్పుడు ఏం చెప్పిండంటే, నీతో పాటు నీతో పాటు నీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, నీ స్నేహితులు, బాలురు కానీ బాలికలు కానీ ఎవరైనా ఉంటే నీతో పాటు నీ స్నేహితులు తీసుకుని రేపు మళ్ళీ నువ్వు రా, నీకెప్పుడు అవసరం పడితే, ఎప్పుడు తినాలనిపిస్తే పండ్లు అప్పుడు వచ్చి నువ్వు నిర్భయముగా తీసుకోవచ్చు, తినవచ్చు, నువ్వు మీతో పాటు నీ స్నేహితులను కూడా తీసుకొని రా అని చెప్పేసి మరి ఆ యజమానుడు ఆ పిల్లోడితో మాట్లాడుతున్నమాట. మరుసటి రోజున ఏం చేసిండంటే ఈ పిల్లోడు కొంతమంది బాలులను బాలికలను వాళ్ళతో మరి తీసుకొని అదే పళ్ళ తోట తోటలోకి వచ్చిండనమాట. ఆ వచ్చినప్పుడు ఆ యజమానుడు చూసి వారందరికీ కూడా, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ చెట్ల పండ్లను కోసి ఎవరికి ఇష్టమైన పండ్లు వాళ్ళకి ఇచ్చేసి మరి తినమని ఇస్తాడనమాట. ఇచ్చినప్పుడు ఆ చెట్ల కింద కూర్చుంటారనమాట, చల్లగా ఉందని. కూర్చున్నప్పుడు ఆయన ఏం చేసిండంటే యేసుక్రీస్తు గురించి సువార్త అక్కడ చెప్పిండనమాట. సువార్త చేసిండు ఆ పిల్లలకి, ఆ యవనస్తులకి. సువార్త చేసినప్పుడు వారు ఏం వారు ఏం జరిగిందో అక్కడ కానీ వారు ఆటోమేటిక్గా వారికి దుఃఖం వస్తుంది, మరి బాధ వస్తుంది, వాళ్ళు ప్రార్థన చేస్తుండ్రు, ఈ అదంతా కూడా ఒక కన్నీరు దుఃఖం అక్కడే ఒక సంఘ ఆరాధనలాగా అయిపోయిందనమాట. పాటలు పాడటం, ప్రార్థన చేయటం, ఆరాధించటం.
చూడండి ఎంత అద్భుతం చేసిండో దేవుడు. ఆ వాళ్ళందరూ కలిసి అక్కడ ఒక మరి ఆరాధనా క్రమం అక్కడ జరిగించిండు అనమాట. సంఘారాధన కూడా అక్కడే జరిగిపోయింది. అయితే ప్రభుత్వం వారికి తెలిసిందనమాట. ప్రభుత్వం వారికి ఈయన ఎవరు ఏంటని చెప్పేసి ఆయన్ని అరెస్ట్ చేయాలని మరి వెతికారు. కానీ ఎక్కడ కానీ ఆయన్ని పట్టుకోలేదనమాట, ఆయన దొరకలేదు. ఒక్కొక్కసారి ఆయన హఠాత్తుగా మాయమైపోయేవాడు. మళ్ళీ ఎక్కడైనా కనపడి ఏం చేసేవాడు? మళ్ళీ యేసుక్రీస్తు గురించి ప్రసంగించేవాడు అనమాట. ఇలాగా అతన్ని పట్టుకొని బంధించి మరి సెరసాలలో వేయాలని చూశారు. కానీ ఆ తోట యజమానుడు మామూలు మనిషి కాదు అని ఎప్పుడు తెలిసింది? కొన్ని రోజులకి తెలిసిందనమాట. అందుకే అంటున్నారన్నమాట, దేవదూత అని తెలుసుకున్నారు. ఆయన ఒక మనిషి కాదు, ఒక దేవదూత అని తెలుసుకున్నప్పుడు కొన్ని సంవత్సరాలు పట్టింది. ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక మనిషి కాదు, మరి ఈయన ఒక దేవదూత అని తెలుసుకోవటానికి కొన్ని సంవత్సరములు టైం తీసుకుందనమాట. కొన్ని సంవత్సరాలకి వారు గుర్తుపట్టగలిగారు. అందుకే ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేశారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఒకటిలో చూడండి. మనము కూడా ఏం చేద్దాం? ఆతిథ్యము చేద్దాం, సహోదరుల ప్రేమ కలిగి ఉందాం, ఇంటికి వచ్చిన వారికి ప్రేమతో మాట్లాడదాం. సంఘ బిడ్డలే కానీ, ఎవరైనా కానీ, బంధువులే కానీ, స్నేహితులే కానీ, తెలిసిన వారే కానీ, తెలియని వారు వచ్చినా కానీ వారితో కూడా ప్రేమగా మాట్లాడి వారు కూర్చుండడానికి కాస్త మంచినీళ్ళు ఇచ్చి చూడండి. అలా ఒక ప్రేమ మన అంటే దేవుని బిడ్డల మనలో ఉన్న ప్రేమనే దే క్రీస్తు ప్రేమ మనలో ఉంది కనుక ఆ ప్రేమనే వ్యక్తం చేయటం అనమాట. అలాగనే ఆతిథ్యం ఇవ్వటం మర్చిపోకుండా మనం ఏం చేద్దాం? మరి అలాంటి పనులు కూడా చేసి ఒక మంచి పని చేసి మనం ఏం చేద్దాం? దీవించబడదాం. ఆశీర్వాదమే కదా ఆతిథ్యం ఇవ్వటం వల్ల ఇతరులకి కదా. మనం తింటే తినేపోతాం కానీ వారికి పెట్టింది వారు మనం మర్చిపోతాం కానీ పెట్టిన వాళ్ళు వారు తిన్న వాళ్ళు మర్చిపోరు అనమాట. ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తే దాని ప్రతిఫలమా పోదని బైబిల్ వాక్యం చెబుతుందనమాట. మనము కూడా అలాగే ఆతిథ్యం చేద్దాం, సహోదరుల్లో ప్రేమ కలిగి ఉందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.